తల్లి, నీ జీవితం ఎలా ఉంది? నీ జీవితంలో జరగబోయే అద్భుతాలు అసలు ఏంటి? నీ జీవితంలో జరగబోయే నష్టాలు ఏంటి? కష్ట సుఖాలు ఏంటి? నీ తలరాతలో ఏమి రాసి ఉంది? నీ భాగ్యంలో ఏముంది? నీకు పుట్టబోయే అదృష్టం ఎలా ఉందో చెబుతాను. అలాగే నువ్వు చేస్తున్న తప్పులు ఏంటో, ఒప్పులు ఏంటో, నీ జీవితంలో జరుగుతున్న అద్భుతాలు ఏంటో, నష్టాలు ఏంటో, ఇలా ప్రతి ఒక్కటి కూడా నీకు వదలకుండా అన్నీ కూడా చెప్తాను. ఈ రెండు పువ్వులలో ఒకటి తాకు. నువ్వు కొనసాగిస్తున్నటువంటి బంధం అస్సలు కరెక్టు కాదమ్మా, చాలా తప్పు. దానివల్ల నీకు ప్రాణహాని, ధనహాని కూడా ఉన్నాయి. ఇక నువ్వు చేస్తున్న సహాయం అనేది పక్కదారి పడుతోంది. నువ్వు ఎప్పుడు కూడా అడుగుతున్నావు కదూ, దుర్గమ్మ అసలు నా తలరాతలో ఏముంది ఒక్కసారి చెప్పు తల్లి అంటావు కదా. అందుకే ఈరోజు చెబుతున్నాను, ఎవరైతే నన్ను నమ్మి నా మీద నమ్మకంతో ఉంటారో వాళ్ళు ఇక్కడ ఉన్న ఈ రెండు పువ్వులలో ఒకదానిని తాకినట్లయితే నేను అన్నీ చెప్తాను. ఇక నా బిడ్డలు ఎవరైతే తాకారో వాళ్ళ తలరాత గురించి తెలుసుకోవాలని ఆరాటం ఎవరికైతే ఉంటుందో అలాంటి నా బిడ్డలకు మాత్రమే నేను చెప్పగలను. అలా కాకుండా నా మీద అపనమ్మకంతో నా మాటలు పెడచెవిన పెట్టి వినే కొంతమంది బిడ్డలకు ఆ అదృష్టం కలగదు అని అమ్మవారు అయితే అంటూ ఉన్నారు. ఫ్రెండ్స్, అమ్మవారు చెప్పింది చాలా జాగ్రత్తగా వినాలండి. అమ్మవారు మనకు తలరాతలో ఏముంది అన్న విషయాన్ని చెబుతాను అని అంటున్నారు కనుక ఈ రెండింటిలో ఒక పువ్వునైతే తాకి చూద్దాం. అమ్మవారు అన్నీ కూడా మన చేతుల్లో అయితే పెడుతూ ఉన్నారు. ఇక నా మాట మీద పూర్తి విశ్వాసం ఉంటే నా మాట విను బిడ్డా. ఈ రెండు పువ్వులలో ఒక పువ్వును తాకు, అపనమ్మకంతో అస్సలు తాకవద్దు. ఇక ఇప్పుడు నీ జీవితంలో ఏదైతే జరుగుతుందో, అది ఎందుకు జరుగుతుందో, ఎందువల్ల జరుగుతుందో, నువ్వు ఏం చేయాలి, ఇవన్నీ కూడా నేను చెప్తాను. ఈ రెండు పువ్వులలో ఒకదానిని తాకిన నా బిడ్డకు ఈరోజు నేను చెప్పబోతున్నాను. బిడ్డా, నీ జీవితంలో నువ్వు ఏదైతే చేస్తున్నావో అది ఎంతవరకు కరెక్టో రాంగో అన్నది కూడా నేను చెప్తాను. జాగ్రత్తగా విని తరువాత నీలో ఏవైనా సరే లోపాలు ఉంటే సరిదిద్దుకోవలసి ఉంటుంది. తెలుసుకుని ఇప్పుడే ఈ క్షణమే వాటన్నింటినీ సరి